మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఆంధ్రజ్యోతి ప్రజల మనిషి వెంకయ్య అంటూ మూడో పేజీలోని వార్త. నిన్న ఆయన పుట్టినరోజు సందర్భంగా ఒక మూడు పుస్తకాలను నరేంద్ర మోదీ గారు ఆవిష్కరించారు అంటూ వార్త వేసింది ఇక్కడ. స్వదేశీ న్యాయం నేటి నుంచి అమలులోకి కొత్త నేర చట్టాలు. భారతీయ న్యాయ సంహిత నాగరిక్ సురక్ష సాక్ష్య అధినియం అంటూ నేటి నుంచి అమలులో కొత్త నేర చట్టాలు అంటూ వార్త వేసుకొచ్చింది ఆంధ్రజ్యోతి పత్రిక. ఐపీసీ ఇక B N S, C R P C, B S S S, evidence act B S A గా మార్పు అంటూ వార్త వేసింది. మొత్తం మీద మార్పులు చేర్పులు చేసింది అంటూ వార్త వేసుకొచ్చింది రెండో పేజీలోని వార్త. బెయిల్ కఠినం, పోలీసుల కస్టడీలో యాభై ఐదు నుంచి డెబ్బై రోజులు. డిజిటల్ ఉపసంహరణను ట్యాంపర్ చేసి సాక్ష్యాధారంగా వాడే ముప్పు. కొత్త చట్టాల్లో వివాదాలు. అమలును వాయిదా కోరుతూ సుప్రీంకోర్టులో పిటిషన్ అంటూ వార్త వేసింది రెండో పేజీలోని వార్త. మోదీతో ఫోన్లో మాట్లాడుతున్న కోహ్లీ, రోహిత్. ప్రపంచ వీరులకు రూపాయలు నూట ఇరవై ఐదు కోట్లు. టీమిండియాకు బీసీసీఐకి భారీ నజరానా. అంతర్జాతీయ టీ ట్వంటీలకు జడేజా గుడ్ బై. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ బాటలో వీడ్కోలు. ఒక్క రోజుల్లో ముగ్గురు క్రికెటర్ల నిర్ణయం. కోచ్ గా ముగిసిన ద్రావిడ్ పదవి కాలం. క్రికెటర్లకు మోదీ ఫోన్, గెలుపుపై ప్రశంసలు అంటూ పదకొండో పేజీలోని వార్త. మొత్తం మీద మోదీతో ఫోన్లో మాట్లాడుతున్న కోహ్లీ, రోహిత్ అంటూ వార్త వేసింది ఇక్కడ. బదిలీకి లెక్క, విద్యార్థుల సంఖ్య అనుగుణంగా ఉపాధ్యాయులు అంటూ వార్త వేసుకొచ్చింది. పది మంది పిల్లలు పాఠశాలకు ఒక టీచరు, నలభై మంది పిల్లలుంటే ఇద్దరు టీచర్లు, అరవై మందికి ముగ్గురు టీచర్లు. బదిలీలో ఉపాధ్యాయుల కేటాయింపు విధానం ఇదే. విద్యార్థుల టీచర్ల నిష్పత్తి హేతుబద్ధీకరణ విద్యా బోధనలో నాణ్యత నాణ్యత ప్రమాణాల కోసమే. ప్రవేశాలు లేని బడులకు ఉపాధ్యాయులను ఇవ్వరు. వీటిలో ఎనిమిదేళ్లు పూర్తి అయితే బదిలీ కోరుతున్న వారికి అపేక్షలు చూపించకపోవడంపై సంఘాల అభ్యంతరం. బదిలీలు లేక సర్దుబాటు చెయ్యని డిమాండ్ అంటూ వార్త వేసింది పదమూడవ పేజీలోని వార్త. మొత్తం మీద పది మంది పిల్లలకు ఒక టీచరు, నలభై మంది పిల్లలు ఉంటే ఇద్దరు టీచర్లు, అరవై మంది పిల్లలు ఉంటే ముగ్గురు టీచర్లు అంటూ నిష్పత్తి ప్రకారం అంటూ వార్తలేసింది.
తెలంగాణ ఏర్పాటులో డిఎస్ పాత్ర కీలకం. గాంధీ కుటుంబానికి ఆయన ఎంతో ఆత్మీయుడు. నిజామాబాద్ లో నివాళులర్పించిన సీఎం రేవంత్ రెడ్డి. అధికార లాంఛనాలతో డిఎస్ అంత్యక్రియలు అంటూ పన్నెండో పేజీలోని వార్త. మొత్తం మీద తెలంగాణ ఏర్పాటులో కీలక పాత్ర పోషించిండు అప్పుడు ఉన్నటువంటి డి శ్రీనివాస్ గారు. ఆయన గాంధీ కుటుంబానికి ఆయన ఎంతో ఆత్మీయుడు. నిజామాబాద్ లో నివాళులు అర్పించిన సీఎం రేవంత్ రెడ్డి అంటూ వార్త చేసింది. అధికార లాంఛనాలతోని నిన్న ఆయన అంత్యక్రియలు జరిపారు. స్మార్ట్ సిటీల గడువు పొడిగింపు, పనులు పూర్తికి వచ్చే మార్చి ముప్పై ఒకటి దాకా అవకాశం. జాబితాలో రాష్ట్రంలోని వరంగల్, కరీంనగర్ కొత్త పనులు ఇవ్వరు, పాతవే పూర్తి చేయాలి. మ్యాచింగ్ నిధులిచ్చి అభివృద్ధికి సహకరించాలి. కేంద్రం హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అంటూ పదమూడో పేజీలోని వార్త. మొత్తం మీద స్మార్ట్ సిటీల గడువు పొడిగింపు, పనులకు పూర్తి వచ్చే నెల మార్చి ముప్పై దాకా అవకాశం ఇచ్చిర్రు. జాబి జాబితాలో రాష్ట్రంలోని వరంగల్, కరీంనగర్ కొత్త పనులు ఇవ్వరు, పాతవే పూర్తి చేయాలి, మ్యాచింగ్ నిధులిచ్చే అభివృద్ధి సహకరించాలి. అంటే మొత్తం మీద కొత్త పనులు ఏమి ఇయ్యరు, పాత పనులు ఏవైతే ఉన్నాయో వాటికే పేమెంట్ ఇచ్చి సరిపెట్టాలి అన్నట్టు వార్త ఉన్నది ఇది. వైద్య రిపోర్టులు ఆన్లైన్ లో ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇకపై అమలుకు నిర్ణయం. రోగుల ఫోన్లకు మెసేజ్లు రెండు జిల్లాల్లో పైలట్ గా, తర్వాత దశల వారీగా రాష్ట్రం అంతటా వర్తింపు అంటూ పద్నాలుగో పేజీలోని వార్త ఇది. రేవంత్ ఇంటికి గోయల్, హైదరాబాద్ కు వచ్చిన కేంద్ర మంత్రి ఆహ్వానించిన సీఎం. రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన పలు అంశాలపై చర్చ. భేటీలో పాల్గొన్న మంత్రి శ్రీధర్ బాబు, వేం నరేందర్ అంటూ పదమూడో పేజీలోని వార్త. మొత్తం మీద ఎస్బీఐది పెద్ద అడ్వర్టైజ్ చేస్తున్నది.